Dear friends, మనకు ఒక శుభవార్త ఏంటంటే మన L I C of India, Life Insurance Corporation of India, భారతీయ జీవిత బీమా సంస్థ పాలసీదారులకు మొత్తం బెనిఫిట్స్ జిఎస్టి రెండు ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున జీరో చేసిన జిఎస్టి మొత్తం పాలసీదారులకు అందేటట్టుగా నిర్ణయం తీసుకున్నది. దాంతోపాటు మన ఏజెంట్ మిత్రులకు వాళ్ళ కమిషన్పై కూడా జిఎస్టి వేయము అని డిక్లేర్ చేసింది. దీనికి రీజన్ ఏంది? రీజన్ ఏంటంటే ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలపై జిఎస్టి జీరో అయింది. అయితే మనకు ఏదైనా వ్యాపారం చేసుకునే వాళ్లకు ITC అనేది ఒకటి ఉంటుంది. ITC అంటే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్. ఈ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటే ఏంటంటే మన వ్యాపారం నడిపించుకునే వాళ్లకు, ఉదాహరణకు మన ఎల్ఐసి తీసుకుందాం. ఎల్ఐసిలో మన వ్యాపారం నిర్వహించడానికి ఒక బ్రాంచ్ ఆఫీస్ ఉంటుంది, అద్దె కట్టాల్సి ఉంటుంది, కరెంట్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి, marketing expenses, software expenses, office maintenance expenses, ఇవన్నీ ఉంటాయి కదా. వీటన్నిటిపైన కూడా జిఎస్టి ఉంటుంది. ఈ జిఎస్టి ప్లస్ కస్టమర్కు వేసే జిఎస్టి పాలసీలు అమ్మినప్పుడు ఈ రెండు కలిస్తే ఎక్కువైపోతుంది జిఎస్టి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఏం చేసిందంటే, మీరు కస్టమర్ దగ్గర కలెక్ట్ చేసిన జిఎస్టి నుండి మీరు వ్యాపారం నిర్వహించడానికి ఏదైతే ఆఫీస్కు సంబంధించిన ఫర్నిచర్ కానివ్వండి, మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్ కానివ్వండి, అడ్వర్టైజ్మెంట్స్ కానివ్వండి, ఇలా రకరకాల ఎక్స్పెండిచర్స్ అన్నిటిపైన జిఎస్టి పడుతుంది కదా. ఆ జిఎస్టిని మనం కస్టమర్స్ దగ్గర తీసుకున్న జిఎస్టి నుండి తీసుకోవచ్చు. దానినే ITC అంటాం, ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటాం. మరి ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చిందంటే లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీల పైన జీరో జిఎస్టి అయింది. జీరో జిఎస్టి అయినప్పుడు మరి ఈ ITC మన వ్యాపారం నిర్వహించటానికి ఏదైతే ఖర్చులు అవుతాయో ఆ జిఎస్టి మరి గవర్నమెంట్ నుంచి మనకు రాదు కదా. కస్టమర్ దగ్గర నుంచి జీరో అయిపోయింది జిఎస్టి రావటం. కస్టమర్ నుంచి జి జిఎస్టి వస్తుంటే అప్పుడు మన వ్యాపారంలో పెట్టిన ఖర్చులకు దానిపైన పడే జిఎస్టిని మనం వాపస్ తీసుకునేటోళ్ళం. ఇప్పుడు కస్టమర్స్ నుంచి జీరో అయిపోయింది. అయినప్పుడు ఇప్పుడు ఏం చేయాలా అనే ఉద్దేశంతో కంపెనీలన్నీ సతమతమై ఏజెంట్స్ కమిషన్పై జిఎస్టి వేయడం జరిగింది. అయితే మన ఎల్ఐసి గవర్నమెంట్ది కాబట్టి, గవర్నమెంట్ సంస్థ కాబట్టి మనం మొదటి నుంచే మనం ఏం చేస్తామంటే చాలా తక్కువ ఎక్స్పెండిచర్ తోటి ఆఫీసులు నడుపుతూ ఉంటాం. చాలా ఎక్స్పెన్సెస్ తగ్గేటట్టుగా చేస్తూ ఉంటాం. ఎందుకంటే మా గవర్నమెంట్ ఎల్ఐసి ఉద్దేశం ఏంటంటే ఎక్కువలో ఎక్కువ లాభం పాలసీదారులకు చెందాల, పాలసీదారులకు బెనిఫిట్ కావాలా, మన ఎక్స్పెన్సెస్ ఎక్కువ చేయొద్దు, సొమ్మొకటిది సోకొకటిది అన్నట్టుగా వ్యాపారం చేయొద్దు అనే ఉద్దేశంతో మన ఎల్ఐసి మొదటి నుంచి కూడా తక్కువ ఎక్స్పెన్సెస్ తోటి బిజినెస్ చేస్తూ ఉంటుంది. మన ఎల్ఐసి ఏజెంట్స్ మిత్రులు కూడా చెప్తూ ఉంటారు చాలామంది తెలియక వాళ్లకు, వేరే ప్రైవేట్ వాళ్ళు అయితే అట్లా చేస్తారు, మీటింగ్ ఇలా చేస్తారు, ఈవెంట్స్ అట్లా కండక్ట్ చేస్తారు, ఇలా ఉంటుంది ఎలా ఉంటుంది అని చేస్తూ ఉంటారు. కానీ ఎల్ఐసి వాళ్లకు మేనేజ్ మేనేజ్ చేసే వాళ్లకు, ఎల్ఐసి అఫీషియల్స్కు తెలుసు డబ్బు మనది కాదు, ఇది ప్రజల సొమ్ము అనే ఉద్దేశంతో మన ఎల్ఐసి వాళ్ళు మొదటి నుంచే నిజంగా చెప్పాలంటే ఎల్ఐసి ఏజెంట్స్, పాలసీ ఎల్ఐసి పాలసీదారులు నిజమైన దేశభక్తులు ఫ్రెండ్స్. ఎందుకంటే first September nineteen fifty six నుండి మన ఎల్ఐసి జాతీయం చేసిన తర్వాత, జాతీయం చేయబడ్డ తర్వాత నెహ్రూ గారి హయాంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో లక్షల కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ఇచ్చింది. ఆ డబ్బులు అన్నీ మన నేషనల్ డెవలప్మెంట్కి ఉపయోగపడినాయి. పెద్ద పెద్ద డ్యామ్స్ కట్టినాం, పెద్ద పెద్ద రహదారులు నిర్మించినాం. అంటే ఈరోజు విలేజెస్లో కూడా, చిన్న చిన్న విలేజెస్లో కూడా కరెంట్ ఉందంటే అది ఎల్ఐసి పుణ్యం. ముఖ్యంగా మరి కస్టమర్స్తో పాటు, మన కస్టమర్స్తో పాటు ఎల్ఐసి ఏజెంట్ల శ్రమ, కష్టపడి పాలసీలు చేసిన శ్రమ మన నేషనల్ డెవలప్మెంట్లో ఉంది, మన జాతీయాభివృద్ధిలో వాళ్ళ పాత్ర ఉన్నది. నిజంగా ఎల్ఐసి ఏజెంట్ ప్రతి ఒక్కడు గర్వపడాల్సిన విషయం ఇది ఫ్రెండ్స్. వేరే కంపెనీస్ అన్నీ, ప్రైవేట్ కంపెనీస్ అన్నీ ఏజెంట్ కమిషన్ మీద జిఎస్టీ వేసేసారు ఎయిటీన్ పర్సెంట్. ఆల్రెడీ వాళ్లకు ఆఫీస్కు నోటీసెస్ వస్తున్నాయి. ఫస్ట్ అక్టోబర్ రెండు వేల ఇరవై నుండి ఇచ్చిన బిజినెస్ మొత్తానికి కమిషన్ మీద జిఎస్టీ వేసి కడిగేసి ఇవ్వండి అని ఆల్రెడీ నోటీసెస్ వచ్చినాయి. టీవీలో వార్తలు కూడా వచ్చినాయి. మీరు ఇందాక చూశారు కదా ఫస్ట్లో, ఆ వార్తల్లో మీరు చూసి ఉంటారు. మన ఎల్ఐసి మాత్రం ఎవరి జోలికి పోలేదు. కస్టమర్కు నష్టం జరగొద్దు, మన ఎల్ఐసి ఏజెంట్కు నష్టం జరగొద్దు. అందరూ సంతోషపడాల్సిన విషయం మన ఎల్ఐసిలో భాగమైనందుకు. నేను రకరకాల వీడియోస్ నేను చేస్తుంటాను. మీ ముందు మరో మంచి వీడియోతోటి అతి త్వరలో మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందుంటాను. Thank you friends, God bless you all.